Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో మనము డిసెంబర్ ఇరవై ఒకటికి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి పెట్టుబడుల ఉపసంహరణ ద్వారా ప్రభుత్వానికి నాలుగు లక్షల కోట్లు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో మనకి పెట్టుబడుల ఉపసంహరణ, అదే మనం ఇంగ్లీష్లో డిస్ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అంటామండి. ప్రభుత్వానికి దాని ద్వారా నాలుగు లక్షల కోట్లు వచ్చాయని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో దాన్ని మనము ఎకానమీ పార్ట్లో కూడా మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూడొచ్చు, కరెంట్ ఎకానమీ కింద చూడొచ్చు. అదేవిధంగా మనం కరెంట్ ఈవెంట్స్లో భాగంగా కూడా దీని గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. చూస్తే ప్రధాని మోదీ తొలిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా నాలుగు పాయింట్ నాలుగు లక్షల కోట్లు అండి. సో నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లు ప్రభుత్వ రంగ సంస్థల్లో నుంచి పెట్టుబడుల ద్వారా ఉపసంహరణ ద్వారా ఈ యొక్క ప్రభుత్వాన్ని సమీకరించింది, అంటే డిస్ఇన్వెస్ట్మెంట్ చేసింది అని చెప్పేసి అంటున్నారండి. అసలు డిస్ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటంటే ఏదైనా ఒక పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి ఉంటాయండి గవర్నమెంట్వి, వాటిలో నుంచి ప్రభుత్వ పెట్టుబడులను వెనక్కి తీసుకోవటం అని చెప్పేసి అంటాడండి. అంటే ఏదైనా ఒక కంపెనీలో ఏదైనా ఒక పెద్ద ఆర్గనైజేషన్స్లో అంటే సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటామండి. ఇలాంటి వాటిల్లో ప్రభుత్వం యొక్క వాటాను క్రమేపీ తగ్గించుకొని రావటము అని చెప్పేసి అంటాము. లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి రీసెంట్గా మనకి ఎల్ఐసిలో ఒక టెన్ పర్సెంట్ స్టేక్ని మనము లిస్ట్ చేసాము అని చెప్పేసి షేర్స్ అమ్మారని చెప్పేసి మీరు వార్తల్లో కూడా వినే ఉంటారండి. సో దా అవేంటంటే మనము దాంట్లో ఒక ten percent government of India private వ్యక్తులకు ఇచ్చింది లేదా పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ చేసింది అని చెప్పేసి మీరు న్యూస్లో కూడా చదువుకున్నా ఉన్నారు. సో ఏదైతే కేంద్ర ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఆస్తులను ప్రభుత్వం వెనక్కి తీసుకోవటం అని చెప్పేసి అంటారండి. దీన్ని మనము పెట్టుబడుల ఉపసంహరణ అని చెప్పేసి అంటాము. సో దీంట్లో భాగంగా ఇప్పటివరకు నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లను ప్రభుత్వం స్వీకరించిందని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు చెప్పారండి. ఎప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చే చేశారు అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కువగా మనకి సంబంధించి ఆఫర్ ఫర్ సేల్ ద్వారా ఎక్కువ లావాదేవీల ద్వారా ఒక లక్ష కోట్ల వరకు వచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనకి ఎల్ఐసి ద్వారా ఏదైతే మనకి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఉంటుందో దాని ద్వారా ఇరవై వేల ఐదు వందల పదహారు కోట్లు తెచ్చాము అని చెప్పి చెప్తున్నారండి. Very very important. So మనకి ఇరవై వేల ఐదు వందల పదహారు కోట్లు ఒక ఎల్ఐసి ద్వారానే సమీకరించామని చెప్పి చెప్తున్నారు. సో మీ అందరికీ తెలిసిందే, లైక్ మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయబోతున్నారు అని చెప్పేసి మీరు వార్తలు వినే ఉంటారు. సో అవండి అలాంటి వాటి యొక్క గవర్నమెంట్ యొక్క పెట్టుబడులను తగ్గించి ప్రైవేటు వ్యక్తులను కల్పించడాన్ని మనం డిస్ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అంటాము. సో ఓవరాల్గా మనకి ఈ ఆర్టికల్లో మనకి ప్రభుత్వం ఉపసంహరణల ద్వారా ఎంతవరకు తీసుకుందంటే four point zero four lakh crores అని చెప్పాలి. సో ఇంకొంచెం దీన్ని ఎలాబరేట్గా చెప్పుకుంటే అసలు ఈ యొక్క డిస్ఇన్వెస్ట్మెంట్ చేసేది ఎవరు, నోడల్ ఏజెన్సీగా ఎవరు పనిచేస్తారు అంటే మనము దీపం అని చెప్పి షార్ట్ ఫామ్లో పిలుస్తారండి. సో మనకి దీపం అని చెప్పేసి షార్ట్ ఫామ్లో పిలుస్తాం మనము. సో ఈ దీపం వాళ్ళు నోడల్ ఏజెన్సీగా ఈ యొక్క డిస్ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటారు. అంటే దీపం అంటే ఏంటి అబ్రివేషన్ ఎగ్జామ్లో చాలాసార్లు అడుగున్నారు. ఈ దీపంకి ప్రజెంట్ సెక్రటరీగా ఎవరు ఉన్నారు కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా twenty two twenty three financial ఇయర్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంత డిస్ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుందనే పాయింట్ కూడా మనం ఇప్పుడు ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. సో ఫస్ట్ మనం దీపం అంటే డిపార్ట్మెంట్ ఆఫ్, సో మనకి department of investments and public public asset management. So మనకి department of investment and public management అని చెప్పేసి చెప్తామండి దీపం అంటే. సో ఇక్కడ వచ్చేసరికి ఏ దీపం. సో మనకి డిఐపిఏఎం అని చెప్పేసి అంటాము, department of investment and public asset management అని చెప్పేసి మనము షార్ట్ ఫామ్లో దీపం అని చెప్పేసి అంటాడండి, డిఐపిఏఎం అని చెప్పేసి అంటాము షార్ట్ ఫామ్లో. సో దీని యొక్క సెక్రటరీ జనరల్ వచ్చేసరికి మనకి దీనికి మనకి సెక్రటరీ జనరల్ వచ్చేసరికి తుహిన్ కాంత్ తుహిన్ కాంతా పాండే అని చెప్పేసి ఉన్నారండి. సో మనకి తుహిన్ కాంతా పాండే అనే వ్యక్తి దీనికి సెక్రటరీ జనరల్గా ఉన్నారు. సో జనరల్గా ఈ యొక్క దీపం అనే యొక్క వింగ్ అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది అని అడుగుతాడండి. సో మనకి మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ కింద ఈ యొక్క దీపం పనిచేస్తుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important exam point of వ్యూలో. అంటే మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తుందని చాలామంది అనుకుంటారు. చాలా ఎగ్జామ్లో కూడా ఆప్షన్ పెట్టున్నాడండి, ఫస్ట్ ఆప్షన్ కింద డిపార్ట్మెంట్ ఆఫ్ కామర్స్ అని చెప్పేసి పెట్టుకుంటారేమో. No no department of ministry అండి, ఫినాన్స్ మినిస్ట్రీ కింద ఇది పనిచేస్తుందని గుర్తుంచుకోవాలి. సో దీపం అంటే అబ్రివేషన్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, department of investment and public asset management అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. దీనికి సెక్రటరీగా తుహిన్ కాంత్ పాండే ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క twenty two twenty three financial ఇయర్కి గాను మనకి ఎంత డిస్ఇన్వెస్ట్మెంట్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో టార్గెట్గా పెట్టుకుంది అంటే దగ్గర దగ్గరగా అరవై ఐదు వేల కోట్లు అండి. సో మనకి అరవై ఐదు వేల కోట్లు దీన్ని డిస్ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుందండి. సో అరవై ఐదు వేల కోట్లు మనకి టార్గెట్గా పెట్టుకున్నారు అనే పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది అంటే మనకి ప్రభుత్వానికి ఇప్పటిదాకా ఇంత వచ్చినాయని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి డిస్ఇన్వెస్ట్మెంట్ యొక్క ప్రాసెస్ స్టార్ట్ అయింది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి పివి నరసింహారావు గారు ఉన్నప్పటి నుంచి మనకి డిస్ఇన్వెస్ట్మెంట్ అనే ఒక ప్రాసెస్ స్టార్ట్ అయింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఒక బంధన్ బ్యాంక్ అనేది డిఫెన్స్తో టైఅప్ అయింది, డిఫెన్స్ మినిస్ట్రీతో టైఅప్ అయిందండి. ఎందుకంటే ఈ యొక్క పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో అంటే బ్యాంకింగ్ సేవల్ని వాళ్ళు కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మనకి బంధన్ బ్యాంక్ అనేది ఒక ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్ అండి. సో ఈ యొక్క బంధన్ బ్యాంక్ అనేది మనము దీన్ని మనము స్మాల్ బ్యాంక్స్ అని కూడా కన్సిడర్ చేస్తామన్నమాట. సో ఈ స్మాల్ ఫైనాన్స్లో బ్యాంకులో భాగంగా డిఫెన్స్ మినిస్ట్రీతో టైప్ అయిన బ్యాంక్ ఏంటి అని మన ఎగ్జామ్లో అడగొచ్చు. సో బంధన్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్తో టైప్ అయ్యారు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ యొక్క మనకి రీసెంట్గా అసలు ఈ యొక్క బంధన్ బ్యాంకుకు సంబంధించి డిఫెన్స్ మినిస్ట్రీతో టైప్ అయ్యారు అనే పాయింట్ మనకి వార్తల్లోకి వచ్చింది కాబట్టి అసలు డిఫెన్స్ సెక్రటరీగా కొత్త వ్యక్తి ఒక వచ్చారండి. సో మనకి డిఫెన్స్ మినిస్ట్రీ కొత్త వ్యక్తి వచ్చారు. అదేవిధంగా ఈ యొక్క డిఫెన్స్ మినిస్ట్రీ వాళ్ళు ప్రీవియస్ కూడా ఇలాంటి బ్యాంక్స్తో కొన్ని వాటిలో ఎంఓయు మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పేసి కుదుర్చుకున్నారండి. సో ఎవరైతే పెన్షన్స్ ఉంటారో ఈ పెన్షన్స్కి కొన్ని బ్యాంకింగ్ సర్వీస్ ఫెసిలిటీస్ని అందించడంలో భాగంగా ఇలాంటివి మొత్తం మనకి ఎంఓయూస్ కుదుర్చుకుంటూ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే మనకి డిఫెన్స్ సెక్రటరీగా గిరిధర్ మనకి గిరిధర్ అరమణే అనే వ్యక్తి వచ్చారండి. సో మనకి అరమణి అని చెప్పేసి ఒక వ్యక్తి వచ్చారు, గిరిధర్ అరమణి అని చెప్పేసి డిఫెన్స్ సెక్రటరీగా వచ్చినారని పాయింట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా ఇంకా మనకి డిఫెన్స్ వాళ్ళు ఇంకా ఏ ఏ బ్యాంకులతో టైఅప్ అయ్యారు అంటే మనకి జనరల్గా ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, దాంతో టైఅప్ అయ్యారు. అదేవిధంగా యూబీఐ అండి, సో మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి చెప్పచ్చు. అదేవిధంగా యాక్సిస్ బ్యాంక్తో టైఅప్ అయ్యారు. అదేవిధంగా ఐసిఐసిఐ బ్యాంక్తో టైఅప్ అయి ఉన్నారు. అదేవిధంగా మనకి Equitas Equitas small finance bank అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఈ యొక్క ఐదు బ్యాంక్స్తో కూడా టైఅప్ అయినా రీసెంట్గా ఏ బ్యాంక్తో టైఅప్ అయ్యారంటే బంధన్ బ్యాంక్తో టైఅప్ అయ్యారనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మనము ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అని చెప్పి చెప్తాము, యూబీఐ బ్యాంక్ అండి. So Union Bank of India, దీంట్లో ఏదైతే ఆంధ్రా బ్యాంక్ ఉంటుందో కార్పొరేషన్ బ్యాంక్ ఉంటుందో ఇది మెర్జ్ అయిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. యూబీఐ బ్యాంకులో ఏ రెండు బ్యాంకులు మెర్జ్ అయినాయంటే and corporation bank and Andhra bank అనేవి మనకి Union Bank of India merge అయినాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా యాక్సిస్ బ్యాంక్ అనేది private sector bank, I C I C I bank private sector bank, Equitas small finance bank కూడా అండి, ఇది మనకి ఒక స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అనమాట, ఇది కూడా ప్రైవేట్ సెక్టర్ బ్యాంకే. సో మనకి బంధన్ బ్యాంక్ కూడా ప్రైవేట్ సెక్టర్ బ్యాంకే. రీసెంట్గా బంధన్ బ్యాంక్ అనేది ఈ యొక్క ఈ డిఫెన్స్కి సంబంధించి ఈ యొక్క పెన్షనర్స్కి బ్యాంకింగ్ సేవలను ప్రొవైడ్ చేయడం కోసము టైప్ అయిన పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India jumped from seven to third global ranking scientific publications అని చెప్పి చెప్పారండి. So science and technology minister Jitendra Singh announced అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనకి సైంటిఫిక్ సో మనకి సైంటిఫిక్ పబ్లికేషన్స్ అని చెప్పేసి కొన్ని ప్రచురణలు అంటారండి. అంటే శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి మనం ఏమైనా అభివృద్ధి సాధించామా అని చెప్పేసి ఎవిడెన్స్తో సహా కొన్ని పబ్లికేషన్స్ చేస్తూ ఉంటారండి. ప్రచురణలు కొన్ని ప్రచురణలు చేస్తూ ఉంటారు. ఆ ప్రచురణలో భాగంగా మనము టూ థౌజండ్ టెన్లో రెండు వేల పదిలో మనము సెవెంత్ ర్యాంకులో ఉండేవాళ్ళము, ఇప్పుడు వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ నాటికి మనము థర్డ్ ర్యాంకుకి వచ్చాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్ట్రీ ఉంటారో జితేంద్ర సింగ్ గారు చెప్పడం జరుగుతూ ఉందండి. సో దీంట్లో భాగంగా ఎవరు దీన్ని పబ్లిష్ చేస్తారు అంటే science and engineering indicators twenty twenty two వాళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంటారండి. So according to the science and engineering indicators twenty twenty two వీళ్ళు పబ్లిష్ చేస్తారు. సో ఈ దీని యొక్క టైటిల్తో అండి, science and engineering indicators twenty twenty two ఈ యొక్క టైటిల్తో మనకి ఏదైతే అమెరికాకు సంబంధించి నేషనల్ సైన్స్ ఫౌండేషన్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి national science science foundation foundation అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇది యూఎస్ఏకి సంబంధించింది. సో వీళ్ళు దీన్ని పబ్లిష్ చేస్తూ ఉంటారండి. ఏదైతే మనకి science and engineering indicators twenty twenty two అని దీన్ని మనల్ని వాళ్ళు ప్రచురం చేస్తూ ఉంటారు. నేషనల్ సైన్స్ ఫౌండేషన్ వాళ్ళు చేస్తూ ఉంటారు, అమెరికాకు సంబంధించింది. సో దీంట్లో భాగంగా ఇండియా ర్యాంక్ అనేది సెవెంత్ నుంచి థర్డ్ ప్లేస్కి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. సైంటిఫిక్ పబ్లికేషన్స్ అని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో మనకి టూ థౌజండ్ టెన్లో ఏదైతే రెండు వేల పదిలో మొత్తం పబ్లికేషన్స్ వచ్చేసరికి అరవై వేల ఐదు వందల యాభై ఐదు పబ్లికేషన్స్ చేశారండి. అదే మనకి ట్వంటీ ట్వంటీ టూకి వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల పదమూడు పేపర్స్ని వాళ్ళు రిలీజ్ చేశారని చెప్పి చెప్తున్నారండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవేనండి పేపర్స్. సో ఇలాంటివి మనము సైంటిఫిక్గా మనం ఏం సాధించాము అని చెప్పేసి పేటెంట్ హక్స్ అని చెప్పేసి కూడా అంటామండి. ఆ దగ్గర దగ్గరగా రెండు వేల పదిలో అరవై వేల ఐదు వందల యాభై ఐదు పేజీలు పబ్లిష్ చేస్తే ట్వంటీ ట్వంటీ నాటికి లక్ష చిల్లర అయిందండి, ఒక లక్ష నలభై తొమ్మిది వేలు చిల్లర అయింది. సో దాంట్లో భాగంగా ఏడో ర్యాంక్ ఉన్నటువంటిది థర్డ్ ర్యాంక్ వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. That is very very important. So మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ సింపుల్గా మనకి ఏదైతే మనకి సైంటిఫిక్ పబ్లికేషన్లో ఇండియా ర్యాంక్ అని సింపుల్గా ఎంత అని అడుగుతారండి. సో మనకి ఏడో ర్యాంక్ అని సారీ మూడో ర్యాంక్ అని చెప్పేసి చెప్పాలి. అదేవిధంగా ఈ యొక్క పబ్లికేషన్స్ ఎవరు ఇస్తారు అంటే అమెరికాకు చెందినటువంటి నేషనల్ సైన్స్ ఫౌండేషన్ ఇస్తుంది. ఏ పేరుతో ఇస్తుందంటే science and engineering indicators twenty twenty two అనే పేరుతో ఈ యొక్క ఇండెక్స్ రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే agri households. So Meghalaya tops states in the average monthly income per agri households అని చెప్పేసి మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. So according to the seventy seventh round of seventy seventh round of situation assessment survey, very very important అండి. Situation assessment survey of agriculture households in the rural areas of India, Meghalaya tops the list of average monthly income per agricultural household అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే మనకి రైతుల యొక్క ఆదాయం అనేది యావరేజ్గా ఒక నెలలో ఎంత ఉంటుంది అని చెప్పేసి ఓవరాల్గా మనకి ఏదైతే మనకి సిచ్యువేషన్ అసెస్మెంట్ సర్వే అని చెప్పేసి ఒక సర్వే కండక్ట్ చేశారండి. ఈ యొక్క సిచ్యువేషన్ అసెస్మెంట్ సర్వే అనేవి ఎవరు కండక్ట్ చేస్తారు అంటే మనము ఎన్ఎస్ఓ వాళ్ళు చేస్తారండి. నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ అని చెప్పేసి ఉంటుంది. సో వీళ్ళు కండక్ట్ చేస్తారు ఈ యొక్క సర్వేని. ఈ సర్వేలో ఏం చెప్తున్నారు అంటే ఎక్కువగా యావరేజ్ మంత్లీ ఇన్కమ్గా ఏ యొక్క స్టేట్ గవర్నమెంట్ ఏదొక స్టేట్ రైతులు సంపాదిస్తున్నారంటే మేఘాలయ అని చెప్పేసి వీళ్ళ యొక్క రీసెర్చ్లో తెలియదని చెప్పేసి చెప్తున్నారు. సో మనకి ఫస్ట్ మనకి మేఘాలయ మేఘాలయలో వచ్చేసరికి యావరేజ్గా ఒక్కొక్క ఫ్యామిలీ అంటే ఏదైతే మనకి అగ్రికల్చర్ హౌస్ హోల్డ్స్ ఉంటారో దగ్గర దగ్గరగా వన్ మంత్కి వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు సంపాదిస్తున్నారండి పర్ మంత్ యావరేజ్గా. సో అదేవిధంగా సెకండ్ ప్లేస్ వచ్చి ఫస్ట్ మేఘాలయ ఉందండి. సెకండ్ ప్లేస్లో మనకి పంజాబ్ ఉందండి. సో మనకి ఫస్ట్ సెకండ్ ప్లేస్లో పంజాబ్ ఉంది. సో పంజాబ్లో దగ్గర దగ్గరకి ఇరవై ఆరు వేల ఏడు వందల ఒకటి వన్ రూపీ సంపాదిస్తున్నారండి. సో థర్డ్ ప్లేస్లో మనకి హర్యానా ఉందండి. మనకి హర్యానా ఉంది థర్డ్ ప్లేస్లో, దగ్గర దగ్గరకి ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలు సంపాదిస్తున్నారండి. So according to the S A S అంటే situation assessment survey conducted by National Statistical Office అని చెప్పి చెప్తాము. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది మనకి ఢిల్లీలో ఉంటుంది. చాలా ఎగ్జామ్లు అడుగున్నారండి. సో మనకి దీని ఎగ్జామ్లో చాలా చాలా ఎగ్జామ్లు అడుగున్నారు, ఢిల్లీ అని చెప్పేసి చెప్పాలి. సో అదేవిధంగా దీని ఈ ఈ యొక్క మూడు ప్లేస్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో వీళ్ళు ఏం చేశారు అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ వరకు అండి. సో ఈ డిసెంబర్ వరకు క్యాలిక్యులేట్ చేశారండి. ఆ సంవత్సరంలో రైతుల ఆదాయం ఎంత ఉంది అని చెప్పేసి క్యాలిక్యులేట్ చేశారనమాట. సో దాంట్లో ఫస్ట్ మేఘాలయ ఉంది, సెకండ్ పంజాబ్ ఉంది, థర్డ్ అనేది హర్యానా ఉందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. That is very very important. అదేవిధంగా మేఘాలయ యావరేజ్గా ఎంత సంపాదిస్తున్నారంటే ఇరవై తొమ్మిది వేలు చిల్లరండి, ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు సంపాదిస్తున్నారు. పంజాబ్ వచ్చేసరికి ఇరవై ఆరు వేలు చిల్లర, ఇరవై ఆరు వేల ఏడు వందల ఒక్క రూపాయి. హర్యానా వచ్చేసరికి ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయలు సంపాదిస్తున్నారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సామాజిక పురోగతి ర్యాంకుల్లో ఏపీకి ఇరవై మూడవ స్థానము అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. ఏదైతే ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఉంటుందో ఈ యొక్క ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి వాళ్ళు ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారండి. ఆ రిపోర్ట్ పేరు ఏంటి అంటే మనకి సోషల్ ప్రోగ్రెస్ ఇండెక్స్ అని చెప్పేసి చెప్తారండి. సో మనకి social progress social progress index states and district of India, very very important అండి. Social progress index states and districts of India అనే పేరుతో ఒక చిన్న నివేదిక ఇవ్వడం జరిగిందండి. సో ఆ నివేదికలో సామాజిక పురోగతి అండి, అంటే సోషల్ స్టేటస్ అని ఏ విధంగా ఉంది అని చెప్పేసి వీళ్ళు చేస్తే ఫస్ట్ ప్లేస్లో వచ్చేసరికి మనకి పుదుచ్చేరి ఇచ్చారండి. సో మనకి ఫస్ట్ ప్లేస్లో పుదుచ్చేరి ఇచ్చారు, సెకండ్ ప్లేస్లో లక్షద్వీప్ ఉందండి, థర్డ్ ప్లేస్లో మనకి గోవా ఉందండి. Very very important. So మనకి ఫస్ట్ ప్లేస్లో పుదుచ్చేరి ఉంది, సెకండ్ ప్లేస్లో లక్షద్వీప్ ఉంది, థర్డ్ ప్లేస్లో గోవా ఉంది అని పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇరవై మూడో ప్లేస్లో ఉందంటండి. మనకి ఏదైతే సామాజిక పురోగతిలో మనకి ఇరవై మూడో ర్యాంక్గా ఉంది ఇండియా అని చెప్పి చెప్తున్నారు. అదే మనకి తెలంగాణ అయితే మాత్రము ఇరవై ఆరవ స్థానంలో ఉందని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా మనకి చిట్ట చివరి స్థానాలుగా అంటే ఈ యొక్క సామాజిక పురోగతిలో చిట్ట చివరి స్థానాలుగా అస్సాం అనేది చిట్ట చివరిగా ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ అనేది బీహార్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ తర్వాత జార్ఖండ్ అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి టాప్ స్టేట్స్ గుర్తుండాలి, బోటమ్ స్టేట్స్ గుర్తుండాలి, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ ఎంతో కూడా గుర్తుండాలండి. సో ఓవరాల్గా ఇదేంటి అంటే మనకి ఏదైతే ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఒక రిపోర్ట్ రిలీజ్ చేసిందండి. ఆ రిపోర్ట్ పేరేంటి అంటే social progress index state and district. I repeat, social progress index states and district of India అనే ఒక రిపోర్ట్ని ఒక పబ్లికేషన్ చేసింది, ఒక ఇండెక్స్ని ఇచ్చింది. ఆ ఇండెక్స్లో పుదుచ్చేరిలో కానివ్వండి, లక్షద్వీప్ కానివ్వండి, గోవా కానీ తొలి మూడు స్థానాల్లో ఉన్నాయని చెప్పేసి. అంటే సామాజిక పురోగతి అంటే సోషల్ స్టేటస్ అండి, అంటే వాళ్ళు సోషల్ సోషల్ సమాజం పరంగా బాగా అభివృద్ధి చెందటం అనమాట. దాంట్లో భాగంగా టాప్ త్రీ ఉన్నాయి. బాటమ్ త్రీ వచ్చేసరికి అస్సాం, బీహార్, జార్ఖండ్లో చాలా వరస్ట్గా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అనేది ఇరవై మూడో స్థానంలో ఉందని చెప్తున్నారు. తెలంగాణ అనేది ఇరవై ఆరో స్థానంలో ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు అనమాట. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ఒక సూచి అనమాట. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మూడు ప్రదేశాలలో యునెస్కో గుర్తింపు, వారసత్వ కట్టడాల తాత్కాలిక జాబితాలో చోటు అని చెప్పి చెప్తున్నారండి. సో మనం దీన్ని ఒకసారి చూసినట్లయితే మనకి ఏదైతే మూడు ప్రదేశాల్లో యునెస్కో అని చెప్పేసి మీకు ఐడియా ఉంటుందండి. సో మనకి యునెస్కో అని చెప్పేసి మీ అందరికి ఐడియా ఉంటుంది. United Nation Educational Scientific and Cultural Organization అని చెప్పేసి అంటామండి. United Nation Educational Scientific and Cultural Organization అని చెప్పేసి చెప్తాము. సో ఇది వచ్చేసరికి ఫ్రాన్స్లో ఉంటుందండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంటుంది దీని యొక్క హెడ్ క్వార్టర్. సో ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చింది అంటే ఏదైతే మనము తెలుగులో వారసత్వ సంపద కట్టడాలు అని చెప్పేసి అంటామండి. సో మనకి హెరిటేజ్ సైట్స్ అని చెప్పేసి పరిరక్షించబడతాయి, ఈ యునెస్కో వాళ్ళు దీన్ని పరిరక్షిస్తారని చెప్పేసి మన వార్తల్లో వింటూ ఉంటాం. సో దాంట్లో భాగంగా మనకి మూడు ప్రదేశాలు యునెస్కో వాళ్ళు గుర్తింపునిచ్చారు. గుర్తింపు అంటే వారసత్వ కట్టడాల తాత్కాలిక జాబితాలో చోటు అన్నారండి. సో అవేంటో ఒకసారి వార్తల్లో చూద్దాం. ఏదైతే మనకి భారత్లో మూడు చారిత్రాత్మక స్థలాలు ఉన్నాయండి. సో వారసత్వ కట్టడాలు అంటే తాత్కాలిక టెంటేటివ్ జాబితాలో చేరుస్తూ యునెస్కో నిర్ణయం తీసుకుందండి. ఈ విషయాన్ని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా బహిర్గతం చేసింది. సో దాంట్లో భాగంగా మనకి మొతేరా అని చెప్పేసి మొతేరా సన్ టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి మొతేరా అని చెప్పేసి మొతేరా సన్ టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి వాద్ నగర్ వాద్ నగర్ అని చెప్పేసి ఉంటుందండి. సో అదేవిధంగా మనకి ఉనాకోటి అని చెప్పేసి ఉనాకోటి కేవ్స్ అని చెప్పేసి ఉంటాయండి. సో ఈ మూడు కూడా మనకి టెంటేటివ్ లిస్ట్ అని చెప్పేసి పెడతారండి. టెంటేటివ్ లిస్ట్ అని చెప్పేసి అంటే తాత్కాలిక జాబితాలు అంటే పరిశీలన హోదా అని చెప్పేసి కూడా చెప్పొచ్చు అండి. అంటే ఇంకా మనకి యునెస్కోలో లిస్ట్ అవ్వలేదు, లిస్ట్ అవటానికి పరిశీలించబడ్డాయి, తాత్కాలిక హోదాలో అలా రిజర్వ్ చేయబడ్డాయి అని చెప్పేసి ఉన్నాయండి. సో అలాంటివి ఇండియాలో మొత్తము నలభై ఆరు దాకా ఉన్నాయండి. ఈ టెంటేటివ్లో దగ్గర దగ్గరగా మనకి నలభై ఆరు దాకా ఉన్నాయండి. టెంటేటివ్లో నలభై ఆరు దాకా ఉన్నాయండి. సో ఇప్పటివరకు మొత్తం యునెస్కో వాళ్ళు ఎంత గుర్తించారు అంటే మొత్తం ఫార్టీ గుర్తించారండి ఇప్పుడు దాకా. సో మనకి యునెస్కోలో మొత్తం త్రీ లిస్టులు ఉంటాయండి, మూడు లిస్టులు ఉంటాయి. ఆ మూడు లిస్ట్ ఏంటంటే ఒకటి కల్చరల్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, కల్చరల్ కల్చరల్ అని చెప్పేసి ఒక కేటగిరీ ఉంటుంది. అదేవిధంగా న్యాచురల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, న్యాచురల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇంకొకటి మిక్స్డ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి మిక్స్డ్ అని చెప్పేసి కేటగిరీ అని చెప్పేసి ఒకటి ఉంటాయండి మొత్తం. సో యునెస్కో వాళ్ళు వారసత్వ సంపద కట్టడాలను త్రీ కేటగిరీస్గా డివైడ్ చేస్తారండి. ఒకటి కల్చరల్ కేటగిరీ, రెండోది న్యాచురల్ కేటగిరీ, థర్డ్ వన్ వచ్చేసి మిక్స్డ్ కేటగిరీ అని చెప్పేసి త్రీ కేటగిరీలో చేస్తూ ఉంటారు. సో అది చూస్తే ఈ మిక్స్డ్ ఈ కల్చరల్ కేటగిరీలో మనకి ముప్పై రెండు ప్రదేశాలని వాళ్ళు లిస్ట్ చేయడం జరిగిందండి. సో న్యాచురల్లో మొత్తం ఒక సెవెన్ చేశారండి. సో మనకి మిక్స్డ్ వచ్చేసరికి ఒకటి చేశారండి మిక్స్డ్లో, very very important. So cultural కేటగిరీలో థర్టీ టూ ఒక మాన్యుమెంట్స్ని లిస్ట్ చేశారు. అదేవిధంగా న్యాచురల్ కేటగిరీలో సెవెన్ లిస్ట్ చేశారు. మిక్స్డ్ కేటగిరీలో ఒకదాన్ని చేశారండి. ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ కల్చరల్లో రీసెంట్గా అంటే జూలైలో జూలై ట్వంటీ ట్వంటీ వన్లో అండి ఒకటి రామప్ప టెంపుల్, రామప్ప టెంపుల్ వరంగల్లో ఉంటుందండి. అదేవిధంగా ధోల్వీరా అని చెప్పేసి ధోల్వీరా అని చెప్పేసి గుజరాత్లో ఉంటుందండి. సో మనకి హరప్ప నాగరికత అక్కడ బయటపడిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. దానికి సంబంధించిన ఆనవాళ్ళు అక్కడ ఉన్నాయండి. ధోల్వీరా, రామప్ప టెంపుల్ ఈ రెండింటిని మన కల్చరల్ లిస్ట్లో యాడ్ చేయడం జరిగిందండి రీసెంట్గా ట్వంటీ ట్వంటీ వన్లో. Very very important. మొత్తం అంతకుముందు థర్టీ ఉండేయండి. సో ఈ రెండు యాడ్ వల్ల థర్టీ టూ అయినాయి. సో న్యాచురల్లో సెవెన్ ఉన్నాయండి. సో మనకి మానస్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పేసి, అదేవిధంగా మనకి కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి, Nanda Devi national park, Silent Valley national park అని చెప్పేసి ఇలాంటివి చాలా ఉన్నాయండి. సో అదేవిధంగా మనకి వెస్టర్న్ ఘాట్ అని చెప్పేసి చాలా ఉన్నాయండి. సో కె కెలోదేవ్ ఘనా నేషనల్ పార్క్ అని చెప్పేసి ఉన్నాయండి. సుందర్బన్స్ నేషనల్ పార్క్ అని చెప్పేసి మనం national parks and wild life శాంక్చురీలో discuss చేసుకున్నవన్నీ ఈ యొక్క న్యాచురల్ కేటగిరీలో ఉంటాయండి. సో మిక్స్డ్ కేటగిరీలో ఒకటే ఒకటి ఉంటుందండి, మనకి కాంచన్ జొంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి సిక్కింలో ఉంటుందండి. సో మనకి కాంచన్ జొంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి కాంచన్ జొంగా జొంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి మనకి సిక్కింలో ఉంటుందండి, మనకి సిక్కింలో ఉంటుంది. సో దీన్ని రెండు వేల పదహారులో అండి, రెండు వేల పదహారులో మిక్స్డ్ కేటగిరీలో మనకి దాన్ని లిస్ట్ చేయడం జరిగిందండి. మిక్స్డ్ కేటగిరీ అంటే ఏం లేదండి, cultural plus natural equal to mixed అని చెప్పేసి అంటాం. సో ఈ మిక్స్డ్ కేటగిరీలో కల్చరల్గా న్యాచురల్గా అక్కడ యొక్క వాతావరణం ఉంటుంది కాబట్టి దాన్ని మిక్స్డ్ కేటగిరీలో చేస్తారండి. Very very important exam point of వ్యూలో. కాంచన్జంగా నేషనల్ పార్క్ ఎక్కడ ఉంటుంది అంటే మనము సిక్కిం అని చెప్పి చెప్పాలండి. ఇక్కడే ఒక ట్రైబ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మనము దానికి లెప్చా ట్రైబ్ అని చెప్పేసి చెప్తామండి. సో మనకి లెప్చా ట్రైబ్ అని లెప్చా లెప్చా ట్రైబ్ అనేది ఒకటి ఉంటుందండి. సో ఈ లెప్చా ట్రైబ్ అనేది ఎక్కువగా ఈ కజిరంగా ఏదైతే మనకి కాంచన్జంగా నేషనల్ పార్క్ ఉంటుందో ఆ సరౌండింగ్లో ఉంటారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. లెప్చా లెప్చా ట్రైబ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో రెండు వేల పదహారులో దీన్ని మిక్స్డ్ కేటగిరీలో లిస్ట్ చేశారని పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ఇంకొకసారి మనం చూద్దాం దీని గురించి, యునెస్కో గురించి. ఖచ్చితంగా రేపు బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని నుంచి. సో మొథేరా సన్ టెంపుల్ అని మీ అందరికీ తెలిసిందని రీసెంట్ వార్తల్లోకి వచ్చింది. Twenty four into seven solar powered విలేజ్గా చరిత్రలోకి ఎక్కిందండి. సో ఈ మొథేరా సన్ టెంపుల్ అనేది మనకి యునెస్కోలో కూడా టెంటేటివ్ లిస్ట్లో యాడ్ అయింది అని చెప్పేసి. సో అదే వాద్నగర్ అని చెప్పేసి మోడీ గారి యొక్క జన్మస్థలం అండి ఇది. సో మోడీ గారు ఇక్కడే జన్మించారని చెప్పి చెప్తున్నారు. సో ఈ రెండు కూడా మొహసానా డిస్టిక్ గుజరాత్లో ఉంటాయండి. సో మనకి ఉనాకోటి కేవ్ అని చెప్పి రాక్ కట్ కేవ్ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి త్రిపురలో ఉంటుందండి. సో ఇది మనకి త్రిపురలో ఉంటుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. త్రిపుర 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 అనే స్టేట్లో ఉంటుంది ఉనాకోటి రాక్ కట్ కేవ్స్ అని చెప్పేసి దీన్ని కూడా టెంటేటివ్ లిస్ట్లో పెట్టడం జరిగింది. ఈ టెంటేటివ్ లిస్ట్లో మొత్తం నలభై ఆరు పెట్టారు. ఓవరాల్గా ఎన్ని ఇచ్చారంటే యునెస్కోలో ఎన్ని లిస్ట్ అయినాయి అంటే మొత్తం నలభై లిస్ట్ అయినాయండి. ఆ నలభైలో కల్చరల్లో ముప్పై రెండు, న్యాచురల్లో ఏడు, మిక్స్డ్లో ఒకటి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎక్కువగా ఎక్కువగా మనకి యునెస్కో నుంచి ఈ యొక్క చారిత్రాత్మక కట్టడాలు ఏ దేశంలో ఎక్కువగా గుర్తింపు పొందాయంటే దగ్గర దగ్గర చైనా అండ్ ఇటలీ అండి. దగ్గర దగ్గర యాభై నుంచి యాభై ఐదు నుంచి యాభై ఆరు కట్టడాలు లిస్ట్ అయినాయి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో యునెస్కోలో ఎక్కువగా ప్రపంచంలో ఒక్కొక్క దేశంలో నుంచి ఒక్కొక్కవి కొన్ని కొన్ని కంట్రీస్ సెలెక్ట్ చేస్తూ ఉంటారు. అన్ని కంట్రీలు ఏమైనా మాన్యుమెంట్స్ ఇలాంటివి ఉంటే చేస్తూ ఉంటారండి. మన ఇండియాలో నలభై చేశారు. ఎక్కువగా ఎక్కువగా చైనా అండ్ ఇటలీలో యాభై ఐదు దాకా ఉన్నాయండి. ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్ నుంచి కింగ్ కానే అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి బ్రిటన్కి చెందిన ప్రసిద్ధి ఎంపైర్ అనే మ్యాగజైన్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి ఎంపైర్ ఎంపైర్ అనే ఒక మ్యాగజైన్ ఒక మ్యాగజైన్ అండి. సో ఈ మ్యాగజైన్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే సో గొప్ప నటుల జాబితాలో షారుఖ్ ఖాన్ ఒక్కడే మన ఇండియా నుంచి ఎన్నికయ్యాడని చెప్పి చెప్తున్నారండి. సో అత్యంత ప్రతిభావంతులైన యాభై మంది గొప్ప నటుల జాబితాలో భారత్ నుంచి షారుఖ్ ఖాన్ ఒక్కడే చోటు దక్కింది అని చెప్పేసి బ్రిటన్కి చెందిన ఎంపైర్ అనే మ్యాగజైన్ ఈ జాబితాను వెలువరించింది అని చెప్పి చెప్తున్నారండి. So that is very very important. So ఆయన తీసిన సినిమాలకు గాను అతను నటించిన నటనకు గాను దీనికి ఇచ్చామని చెప్పేసి ఎంపైర్ మ్యాగజైన్ వాళ్ళు చెప్తున్నారు. సో జనరల్గా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ అడగడానికి ఛాన్స్ ఏంటంటే ఎంపైర్ అనే మ్యాగజైన్ని మన ఇండియా నుంచి ఏమన్నా బెస్ట్ నటుడిగా ఎన్నిక చేసింది అని చెప్పేసి అంటాడండి. సో మనం షారుఖ్ ఖాన్ అని చెప్పేసి ఆన్సర్ చేయాలి. అదేవిధంగా మనకి టైమ్స్ మ్యాగజైన్ అయిన పర్సన్ ఆఫ్ the year అని ఎవరు అని చెప్పేసి రీసెంట్గా వార్తలో రావడం జరిగింది. యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ అనే అతను రావడం జరిగింది అనే పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so Madhya Pradesh Indore gets the country's first infantry and museum అని చెప్పేసి మనకి ప్రధానంగా వార్తలు రావడం జరిగిందండి. సో మనకి ఇన్ఫాంట్రీ మ్యూజియం అంటే ఏంటి ఒకసారి చూద్దాము. So sixteenth December twenty twenty two the eve of the seventy five years of the rising of the infantry school school and to commemorate the Vijay Diwas, India's first, world's second అండి. ఇండియాలో ఫస్ట్ అండ్ వరల్డ్లో second infantry research centre and museum was inaugurated in Mhow cantonment, Indore district, Madhya Pradesh. Very very important. So మనకి ఇండోర్లో మనకి ఇండోర్ డిస్ట్రిక్ట్ మధ్యప్రదేశ్లో దీన్ని లాంచ్ చేయడం జరిగిందండి. So first countries India's first and world's second research centre and museum was inaugurated Indore అని చెప్పి చెప్తున్నాడు. అసలు మనం ఇన్ఫాంట్రీ అంటే ఏంటి, ఇదేంటో చూద్దాము. సో ఈ యొక్క ఇన్ఫాంట్రీ మ్యూజియం అంటే ఏంటి ఒకసారి చూసినట్లయితే మనకి ఏదైతే మనకి పదాతి దళం అని చెప్పేసి అంటామండి తెలుగులో. ఇన్ఫాంట్రీ అంటే లైక్ మన ఏదైనా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించి ఎస్పెషల్లీ ఏమైనా యుద్ధాలకు సంబంధించి ఘటనలు కానీ ఈ యొక్క మ్యూజియంలో పొందుపరుస్తూ ఉంటారండి. అదేవిధంగా మనం ఈ యొక్క మ్యూజియంలో అదే మనం ప్లాసీ యుద్ధం గురించి కానివ్వండి, అదేవిధంగా బాక్సర్ యుద్ధం గురించి కానివ్వండి, సో ప్లాసీ యుద్ధం కానివ్వండి, సో ప్లాసీ యుద్ధం కానివ్వండి, అదేవిధంగా బక్సార్ యుద్ధం కానివ్వండి, అదేవిధంగా మనకి ఇండో పాకిస్తాన్ వార్ కానివ్వండి, సో ఇండో పాక్ వార్ అండి, సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కానివ్వండి, సో నైన్టీన్ సెవెంటీ వన్ కానివ్వండి, అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి కానివ్వండి, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గురించి కానివ్వండి. సో ఇలా వీళ్ళ యొక్క చరిత్ర యొక్క గాథలు మొత్తం ఒక మ్యూజియంగా తయారు చేస్తూ ఉన్నారండి. సో మొత్తం ఇది త్రీ స్టేర్ బిల్డింగ్ అండి. సో మనకి ఇది ఒక మూడు అంతస్తుల భవనం అండి. ఈ యొక్క మ్యూజియం అనేది మూడు అంతస్తుల భవనం అనమాట. సో దీంట్లో ఏం చెప్తున్నారు అంటే మేము ఒక్కొక్క అంతస్తుకు సంబంధించి ఒక వీరుని గాథలు కానివ్వండి, సో సుభాష్ చంద్రబోస్ యొక్క గాథలు కానివ్వండి, అదేవిధంగా మనకి ఛత్రపతి శివాజీ మహారాజ్ గాథలు కానివ్వండి, అహల్యాబాయి వీర గాథలు కానివ్వండి, సో ఇలాంటి గాథలు ఒక ఒక బిల్డింగ్లో ఒక ఫ్లోర్లో పెడతామని చెప్పేసి, సో సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ప్లాసీ యుద్ధం కానివ్వండి, అదేవిధంగా బాక్సర్ యుద్ధం కానివ్వండి, అదే ఇండో పాకిస్తాన్ వార్ కానివ్వండి, కార్గిల్ వార్ కానివ్వండి. సో దాని యొక్క చిత్రాలు అంటే మనకి ఒక దాన్ని మృణాల్స్ అని చెప్పేసి అంటాం మన హిస్టరీలో, మృణాల్స్ దాని పెయింటింగ్స్ కానివ్వండి, ఇలాంటి ఒక మ్యూజియంగా తయారు చేస్తాము అని చెప్పేసి మనకి మధ్యప్రదేశ్లో ఇండోర్లో దీన్ని లాంచ్ చేస్తున్నాం అని చెప్పేసి రీసెంట్గా వార్తల్లో రావడం జరిగింది. Very very important. So India's first infantry museum ఎక్కడ అంటే మనము ఇండోర్ మధ్యప్రదేశ్ అని చెప్పాలండి. సో ఇదైతే ఇండియాలో ఫస్ట్, వరల్డ్లో అయితే మాత్రం సెకండ్ అండి. సో వరల్డ్లో ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి మ్యూజియం పెట్టింది అమెరికా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో మనము యూఎస్ఏ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. That is very very important అండి. మనం గుర్తుంచుకోవాలి పదిహేడు వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై వరకు ఏవైతే మనకి ఘట్టాలు జరిగినాయో చారిత్రాత్మకంగా ఆ ఘట్టాలు మొత్తం ఈ మ్యూజియంలో ఇలా ఇదిగోండి ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నట్టు మృణాల్స్ అని చెప్పేసి అంటాము, బొమ్మల రూపంలో కానివ్వండి, ఆల్బమ్ రూపంలో కానివ్వండి, ఇలా సాక్ష్యాలుగా పెడుతూ ఉంటారనమాట. దాని చరిత్రను మనకి కింద టెక్స్ట్ రూపంలో పొందుపరుస్తూ ఉంటారనమాట. సో మన యొక్క చరిత్రను భావి తరాలకు అందించాలనే ఉద్దేశంతో మధ్యప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ఇనిషియేటివ్ తీసుకున్నారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇంకా ఇది మనకి సోల్జర్స్ కానివ్వండి, అదేవిధంగా మనకి థర్టీ థిమాటిక్స్ జోన్స్ అండి. సో అదేవిధంగా రకరకాల పెయింటింగ్స్తో వీటిని పొందుపరుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం ఓవరాల్ గుర్తుంచుకోవాల్సింది మనకి ఇన్ఫాంట్రీ మ్యూజియం అనేది రీసెంట్గా ఏ యొక్క స్టేట్లో దీన్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు అంటే మనము మధ్యప్రదేశ్ అని చెప్పి చెప్పాలి. సో ఇవండి ఈరోజు నాకు important current events. So thank you, all the best.